కలియుగ ఆరాధ్య దైవం ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డూపై ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు గొడ్డు కొవ్వు చేప ఆయిల్ కలిసిందని చెప్పి దురదృష్టకరమైనటువంటి నింద మోపడం జరిగింది. మరి ముఖ్యమంత్రిగా ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల లడ్డు మీద ఇలాంటి అభాండ వేయటంతో పాటు ఆయనే విచారణ సిట్ నియమించడం జరిగింది. అప్పటి టీటీడీ బోర్డు చైర్మన్ సుబ్బారెడ్డి గారు నింద మోపిన వ్యక్తి, సిట్టు నియమించిన వ్యక్తి ఒక్కడే అయితే న్యాయం జరగదని సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు స్వయం ప్రతిపత్తి గల సిబిఐని దీని మీద ఎంక్వైరీ చేయమని ఆదేశించడం జరిగింది. సుమారు 14 నెలలు ఎంక్వైరీ చేసినటువంటి ఈ సిబిఐ సిట్టు కలిపి ఇందులో తిరుమల ప్రసాదంలో ఏ విధమైనటువంటి జంతు కొవ్వు కలవలేదని మొన్న నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజున ఆరోపణతో పాటు తిరుమల దేవస్థానాన్ని సంప్రోక్షణ చేసి మాడా వీధులు ఆలయం ఈ యొక్క ప్రసాదం తయారు చేసినటువంటి పోర్టు కేంద్రంలో కూడా సంప్రోక్షణ చేయడం జరిగింది. మరి ఈ రోజున ఏమీ కలవలేదని ఇవాళ నివేదిక ఇవ్వడంతో ఈవేళ అసలైన సంప్రోక్షణ చేయాలా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి గత ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో తిరుమల లడ్డు తయారీని అనుకరించకూడదు ఎవరు అని చెప్పి జియో ట్యాగ్ వేసి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి లడ్డు విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈవేళ ఎంతమందికి తెలుసు? ఆ యొక్క లడ్డు పవిత్రతను కాపాడంలో రాజశేఖర రెడ్డి గారు చక్కని నిర్ణయం తీసుకున్నారని సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ రోజున సనాతన ధర్మం కాపాడేటువంటి ప్రశ్నిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున దుర్గగుడి మెట్లు కట్టడం జరిగింది. మరి ఈ రోజున అందులో జంతు కొవ్వు కలలేదని చెప్పారు. మరి ఈయన ఏ నిర్ణయం తీసుకుంటారు? ప్రశ్నిస్తానని చెప్పిన మీరు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులని ప్రతి తప్పుని సమర్థించటమే సనాతన ధర్మం అని సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఆ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీలో ఏ విధమైనటువంటి జంతు కొవ్వు కలవలేదని ఇచ్చిన ఈ యొక్క తీర్పు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టని ఆ యొక్క దేవదేవుడు కలియుగ దైవం వెంకటేశ్వరుని వీళ్ళందరికీ కూడా బుద్ధి రావాలని, మంచి బుద్ధిని ప్రసాదించాలని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం పట్టణ అధ్యక్షుడిగా నేను కోరుకుంటా ఉన్నాను.